హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఇది శుక్రవారం వీడియో అండి. ఆ రోజు పూజ చేసుకోవటం కొంచెం హడావిడి అయిపోయింది. ఇది ఉదయాన్నే పాలు పొంగించుకున్న టైంలో తీసిన వీడియో. మీకు మెజర్మెంట్స్ అయ్యింది నేను కంగారులో చూపించలేదు, కానీ చెప్తాను ఇప్పుడు. ఆవు పాలు తీసుకున్నానండి, ఒక లీటర్ పాలు ఆవు పాలు. లీటర్ పాలకి పావు గ్లాసు బియ్యం నానబెట్టుకోవాలి ముందే. ఆ గ్లాస్ వాటర్ కూడా కలుపుకోవాలండి పాలల్లో. పాలు పొంగినాయి కదా, తర్వాత బియ్యం వేస్తున్నాను. మరో పక్కన బెల్లం పాకం పెట్టుకున్నానండి నేను. బియ్యం కొలత ఎలా తీసుకుంటామో బెల్లం కూడా అలాగే తీసుకుంటాం మేము. కొంచెం స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. సేమ్ ఏ గ్లాసు తీసుకున్నామో అదే గ్లాసు బెల్లం కూడా తురిమేసుకుని అదే కొలతతో బెల్లం కూడా వేసుకుని పాకం పెట్టుకుని పక్కన పెట్టుకుంటాము. యాలకుల పొడి కూడా అందులోనే వేసేసుకోవచ్చు పాకంలో. ఇదిగోండి బెల్లం పాకం అయిపోయింది. బెల్లం జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికి పాన్ పెట్టుకున్నాను. దేవుడి కదండి, నెయ్యి ఆవు నెయ్యి వేసుకున్నాను నేను. పాలు కూడా ఆవు పాలు అచ్చంగా, అవి గేదె పాలు ఏం కలపలేదు. జీడిపప్పు కిస్మిస్ కలిపి గుప్పుడు ఉంటాయండి. మన ఇష్టం, ఎక్కువ తినాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఉడికిపోయిందండి రైస్ కూడా, ఎగిరిపోయినాయి పాలన్నీ. పాకం దించి పక్కన పెట్టుకున్నాను కదా, కొంచెం చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాతన ఈ బియ్యం అన్నం కూడా కట్టేసుకున్న తర్వాతన స్టవ్ కట్టేసేసి దించేసేసుకోవాలి కిందకి. దించుకున్న తర్వాతన అప్పుడు పాకం వేసుకోవాలి.
జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి నేను మర్చిపోయాను, వేయలేదు, ఇప్పుడు వేసాను. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసాను, అన్నీ సర్దేసుకుని. ఎక్కువ ఏం చేయలేదులేండి. ఈ మామిడి పళ్ళు తాంబూలం ఇచ్చుకుంటారు కదా పెద్దలకి, అలా ఇచ్చుకున్నాను ఆ రోజున. అక్షయ తృతీయ కదా ఆ రోజు. వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చదువుకొని అమ్మవారి అష్టోత్తరాలు చిన్న చిన్న శ్లోకాలు చదువుకొని పూజ చేసుకున్నాను. ఈ వీడియో కూడా మొత్తం రాలేదు, రన్నింగ్ అవుతుంది అనుకున్నాము మేము, మధ్యలో కట్ అయిపోయింది. ఇంతవరకే వచ్చింది ఇది వీడియో. ఇంతటితో కట్ అయిపోయిందండి వీడియో. ఆన్లో ఉందనుకున్నాము, అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం భోజనం కింద పులిహోర చేశానండి, మామిడికాయ పులిహోర. నాకు ఆల్రెడీ మామిడికాయ తురుము ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకున్నాను ఉంది. ఉప్పు పసుపు నూనె కలిపి పెట్టుకున్నాను రెడీగా. మామిడికాయ తురుము, పచ్చిమిర్చి, అల్లం, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు దానిలో కావాల్సినవి పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ పులిహోరకి కొంచెం అన్నం ముందుగానే వండేసేసి పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకున్నాను డిప్పులో. కొంచెం వగరు ఉంటుంది కదా, దానిలో కొంచెం ఆ వగరు తగ్గాలంటే కొంచెం పంచదార వేసుకుంటే తగ్గిద్దని చెప్పేసి అని ఒక పెద్ద ఆవిడ ఆంటీ చెప్తే విన్నాను నేను. ఇప్పుడు ముందుగా పంచదార వేసాను, ఒక హాఫ్ స్పూన్ వేసి ఉంటాను దానిలో. ఒక అరకిలో బియ్యానికి ఉంటాయండి రైస్.
పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు వేసాను. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి ఏం చేసుకుని ముందు వాటిని అన్నంలో విడిగా వేసేసాను. రైస్లో ఇందాక పంచదారతో పాటు నేను సాల్టు, మామిడి తురుము, కొంచెం పసుపు వేసి పెట్టాను. పచ్చిమిర్చి వేగిపోయినాయి. ఆవాలు, పచ్చిశనగపప్పు వేసింది మిస్ అయిందండి. పచ్చిశనగపప్పు, అల్లం, ఇంగువ, మెంతి పొడి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు ఇవన్నీ వేసుకొని కలిపేసుకోవడమే. ఉప్పు చూసుకోవడం, పులుపు చూసుకోవడం. నేను తీసుకున్న బౌల్లో తురుమంతా పట్టేసేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పులుపు ఉప్పు చూసుకొని వేసుకోండి. Thank you.